మీ పితృదేవతలు మీకు ఆశీస్సులు ఇవ్వాలంటే ఏం చేయాలి? ఈ ఏకాదశి రోజున ఒక చిన్న పని చేస్తే చాలు, అష్ట ఐశ్వర్యాలు మీ సొంతమవుతాయి. అందరికీ నమస్కారం. ఈరోజు మనం పితృపక్షంలో వచ్చే అత్యంత ముఖ్యమైన ఇందిరా ఏకాదశి గురించి తెలుసుకుందాం. ఈ ఏకాదశి ఉపవాసం పాటించడం వల్ల ఎలాంటి ఫలితాలు కలుగుతాయో, పితృ తర్పణం ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ఇందిరా ఏకాదశి శ్రాద్ధ ఏకాదశి అని కూడా పిలుస్తారు. పితృపక్షంలో వచ్చే ఈ ఏకాదశి రోజున ఉపవాసం చేస్తే మన పూర్వీకులకు మోక్షం లభిస్తుందని పురాణాలు చెప్తున్నాయి. ఈ సంవత్సరం ఇందిరా ఏకాదశి సెప్టెంబర్ 17న వచ్చింది. ఈ రోజు ఉదయం 12:21కి ఏకాదశి మొదలై రాత్రి 11:39 వరకు ఉంటుంది. ఉపవాసాన్ని సెప్టెంబర్ 18న ఉదయం 6:07 నుంచి 8:34 లోపు విరమించాలి. ఈ రోజు ఉదయాన్నే స్నానం చేసి సూర్యుడికి అన్నం సమర్పించాలి. ఆ తర్వాత శ్రీ మహావిష్ణువును పూజించాలి. శ్రీ మహావిష్ణువుకు పసుపు పువ్వులు, పండ్లు, తులసి ఆకులు మరియు పంచామృతం సమర్పించడం వల్ల ఆయన అనుగ్రహం లభిస్తుంది. ముఖ్యంగా ఈ ఏకాదశి రోజున పితృతర్పణం చేయడం చాలా శుభకరం. పూర్వీకుల పాపాలు తొలగి వారికి మోక్షం లభిస్తుందని నమ్మకం. తర్పణం ఇచ్చేటప్పుడు బియ్యాన్ని ఉపయోగించకుండా మినపవడలు, పూరీలు నైవేద్యంగా సమర్పించాలి. ఆ తర్వాత వాటిని పేదవారికి దానం చేసి వారి ఆశీస్సులు తీసుకోవాలి. ఇలా ఏకాదశి ఉపవాసం తర్పణంతో పూర్వీకులు సంతోషిస్తారు. వారి ఆశీస్సులతో ఇంట్లో సుఖం, సంపద, మంచి కుటుంబం, గౌరవం లభిస్తాయి. ఈ ఏకాదశి రోజున మీరు ఏం చేస్తారో కామెంట్లో మాతో పంచుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ స్నేహితులకు, కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని నొక్కండి.